ఏప్రిల్ నెల 8, 9, 10 తేదీల్లో మీ మిథున రాశి వారికి అఖండ రాజయోగం. ఒక స్త్రీ కారణంగా అద్భుతమైన మార్పులు, మీరు నంబర్ 1గా ఎదుగుతారు. ఏప్రిల్ నెల 8, 9, 10 తేదీల్లో మిథున రాశి వారికి ఏ విధమైన జీవితం లభిస్తుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం మిశ్రమకాలంగా కనిపిస్తుంది. ద్వితీయ చంద్రదోషం కారణంగా మనశ్శాంతి తగ్గుముఖం పడుతుంది. ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. ప్రారంభించబోయే పనులలో ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఆరుద్ర నక్షత్రం వారు కొత్త పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమమైన ఫలితాలు అందిస్తుంది. చంద్ర ధ్యానం చేయడం ఉత్తమం. ఉద్యోగంలో అంతా కూడా మంచి జరుగుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. వృత్తిలో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా సంపూర్ణ అవగాహనకు వచ్చిన తర్వాతే ముందుకు సాగండి. వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. కీలకమైన వ్యవహారాలలో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. చంచల స్వభావాన్ని రానియకండి. అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు ఈ వారం మధ్యలో స్వల్ప లాభం చేకూరుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది.
మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఈ నెల మీకు అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పాలి. మీరు శత్రువులపైన ఘన విజయాన్ని సాధిస్తారు మరియు మీ నిలిచిపోయిన పని కూడా ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా లేకుండా ముగుస్తుంది. దీర్ఘకాలంగా ఆందోళన కలిగిస్తున్న సమస్యలు కూడా ఒక పరిష్కారానికి వస్తాయి. మీ ఉద్యోగంలో మీరు పదోన్నతి లేదా మీ వృత్తిలో చాలా మంచి మార్పును పొందుతారు. ఈ నెల మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ప్రజలు మీ ప్రాముఖ్యతను గుర్తిస్తారు మరియు ఈ సమయంలో మీ కీర్తి పెరుగుతుంది. ముఖ్యంగా ఈ నెల మొదటి భాగంలో మీ పై అధికారులతో మాట్లాడే సమయంలో అనవసరమైనటువంటి గందరగోళాన్ని నివారించడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ నెల రెండో భాగంలో ప్రయాణాలు కూడా చేయవచ్చు. అది మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా బాగుంటుందండి. బుధుడి నీచస్థితి కారణంగా మీరు కడుపు నొప్పి మరియు నరాలకు సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్యలతో కూడా చాలా బాధలు పడవచ్చు. ఆరోగ్య సమస్యలను నివారించడానికి బాగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయం మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అనారోగ్యకరమైన ఆహారం తినడం వలన మీరు అజీర్తితో కూడా చాలా బాధలు పడవచ్చు. మీ కుటుంబంలోని మీరు ఒక కుటుంబ కార్యక్రమం లేదా శుభకార్యానికి కూడా హాజరు కావచ్చు. స్నేహితులతో మీ కుటుంబ సంబంధం కూడా చాలా మెరుగవుతుంది. ఈ నెల మీకు సౌకర్యవంతమైన జీవితం అయితే ఉంటుంది. మంచి సంబంధం లేదా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ నెలలో చాలా అనుకూలమైన ఫలితాలు చూస్తారు. మీరు ఈ నెల మీ కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో ప్రయాణాలు కూడా చేయవచ్చు. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం అండి. ఎందుకంటే నిర్లక్ష్యం కారణంగా ముఖ్యమైన వస్తువులను కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది కనుక జాగ్రత్త. విద్యార్థులకి ఈ సమయం అద్భుతమైన సమయంగా ఉంటుందండి. మీరు ఈ నెలలో బుధుడు 10వ ఇంట్లో సంచరిస్తాడు. మీకు మంచి ఏకాగ్రత మరియు మెరుగైన విద్య కూడా ఉంటుంది. మీ చదువును వాయిదా వేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరియు మీ పరీక్షల్లో కూడా చాలా చక్కటి ఫలితాలు పొందడానికి కష్టపడి పనిచేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కలలు కంటూ ఉన్నారో అటువంటి జీవితం మీకు లభిస్తుంది. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారి దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి స్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వీరు వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తమకు తీర్చుకుంటూ వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు.
ఈ రాశి వారి కళ్ళపైన ఆసక్తి ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూస్తే చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వము కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ఆ పని ప్రారంభించరు. వీరుకున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా ఇష్టపడతారు. అలాగే వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సమరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా ఎప్పటికప్పుడు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఈ రాశి వారు తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసుకునే నైపుణ్యం వీరికి మాత్రమే సొంతం. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరినీ నమ్మరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. చూసారు కదండి, mithuna rasi వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.